ఆదికాండము 37వ అధ్యాయము 19వ వచనం. ఆదికాండం 37వ అధ్యాయము 19వ వచనం. ఆదికాండము 37:19వ వచనం. అందరం కలిసి, వారు ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు. రెండవ పరీక్ష, యోసేపు కలలు పోయే పరిస్థితి. కలలు చూడండి, 19వ వచనం. ఇదిగో ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు, ఈ కలలు కనువాడు వచ్చుచున్నాడు. ఈ కలలు చెరిపివేసే పరీక్ష, అంటే దర్శనం పోయే పరీక్ష. ఏ విధముగా? మొదటిగా మాటల ద్వారా లేదా అవమానం. మాటల ద్వారా అవమానం స్టార్ట్ అయింది యోసేపుకు. ఓ వస్తున్నాడండి, ఏమిటి కలలు కనోడు వస్తున్నాడు, ఈ పగటి కలలు కంటున్నాడు, ఏదో అయిపోతుందంట, ఏదో చేసేస్తాడంట, ఏదో అవుతుందంట. సోదరుడ సహోదరి, నీకు నాకు దేవుడు ఒకటి చేస్తాను అంటే మనం ఎదుర్కోవాల్సిన రెండవది ఏమిటి? బయట ఈ యొక్క మాటల ద్వారా అవమానం. మాటల ద్వారా అవమానం. నువ్వేదన్నా చేస్తానంటే నేను పెద్ద ఆఫీసర్ అవుతానని అన్నారన్నా, ఉన్నది నీ వల్ల కావట్లేదు కానీ నీ చేత కాబట్టి వీడు పెద్ద ఆఫీసర్ అవుతాడంట. వెంటనే డిసప్పాయింట్మెంట్. ఏదైనా చెప్తానే, నేను ఏదో ఒక ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నాను, లేదా ఇండస్ట్రీ పెట్టాలనుకుంటున్నాను, లేదా ఒకటి ఏదైనా చేద్దామంటే వెంటనే అసలు మన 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 ఇంట్లో ఎవడైనా పెట్టాడా, ఎవడైనా చూసావా, ఇంతవరకు ఎవడైనా పెట్టి మనం చూసావా? వెంటనే అవమానం లేదా అక్కడ డిస్కరేజ్ చేసే పరిస్థితి. 20వ వచనం, ఆదికాండం 37:20 వచనంలో చూస్తే, వీని చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగములు వీని తినివేసినని చెప్పుదము, అప్పుడు వీని కలలేమగును చూతుమనండి ఒకరితో ఒకరు మాట్లాడుకొనిరి. రెండవది చూస్తే క్రియల ద్వారా. ఏమిటి క్రియలు? చంపి పారేద్దాం, వీడిని చంపేద్దాం అంతే. వీని కానీ చంపామంటే అసలు వీడి కలలేమిటి, వీడు వెళ్ళడం ఏంది, వీడు గొప్పోడవడం ఏంది, మనం వెళ్ళి సాగిలు పడడం ఏంది, అసలు వీడే లేకపోతే పిక్చర్లో వీడి కలలేమవునో. ప్రాణం పోయే పరిస్థితి, ప్రాణం తీసే పరిస్థితి, ప్రాణం పోయే పరిస్థితి. అవమానం మాత్రమే కాదు, మాటల ద్వారా మాత్రమే కాదు, క్రియల ద్వారా. సోదరుడ సహోదరి, ప్రశ్న ఏమిటంటే, ఇదే పరీక్ష మనకు, ఇదే పరీక్ష మనకు ఏమని? అవమానము, వ్యతిరేకత, క్రియల ద్వారా. అంటే మనం ఏదో చేసేయాలి అనే పరిస్థితిలో తప్పుకుంటున్నామా, లేదా పారిపోతున్నామా, నిలబడుతున్నామా? దేవుని బిడ్డ, యోసేపును తండ్రి తన్ను చంపడానికి పూనిన, చంపడానికి కంకణం కట్టుకున్న అలాంటి వాళ్ళ దగ్గర పంపించాడు. యోసేపు అంటున్నాడు, వెళ్తానా, నువ్వెక్కడ పంపించినా వెళ్తాను, నువ్వెక్కడ పంపించినా వెళ్తాను. సోదరుడ సహోదరి, ప్రభు అదే మాట మనతో అంటున్నాడు.
ఇక్కడ యోసేపు గురించి చూస్తే, వారిని చంపి కదా 20 వచనంలో, వీనిని చంపి ఇక్కడనున్న ఒక గుంటలో పారవేసి దుష్టమృగములు వీని తినివేసినని చెప్పుదము, అప్పుడు వీని కలలేమగునో చూతుమరండని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. సోదరుడా సహోదరి, మనల్ని వ్యతిరేకించేవారు, మాటల ద్వారా అవమానపరిచేవారు, ఏ విధంగా మనల్ని అవమానపరిచినా, ఏ విధంగా మనల్ని గేలి చేసినా, దేవుని బిడ్డ ముందుకు వెళ్చున్నావా, లేదా నిలబడుచున్నావా, లేకపోతే అవసరం లేదా వెనక్కి వెళ్ళిపోతున్నావా, లేదా తట్టుకోలేకుండా వదిలేసి ఆ విధంగా నాకు వద్దు అని వెళ్ళిపోతున్నావా? చాలాసార్లు మనం అంటాం, ప్రభు అంటే నాకు ప్రాణమన్నా, సేవ అంటే ఎంత ఇష్టమన్నా, సేవ సేవ సేవ, మరి ఎందుకు రావట్లేదు, ఎందుకు వినట్లేదు, ఎందుకు సేవ చేయట్లేదు అంటే దానికి 1,90,000. అసలు కారణం ఏమిటంటే, ఇక 200 పేజీల పుస్తకం పెట్టుకోవాలి. చెప్పండి అన్న, 1 2 3 ఇంకా చెప్తుంటాను వాడు అంతా రాసుకుంటూనే ఉండాలి కారణాలు. దేవుని బిడ్డ, ఈ కారణాలు వెతికే వాళ్ళు ఎన్నడూ చేయలేరు. కాబట్టి మనం వ్యతిరేకించేవారు అది ఏదైనా సరే, ఎవరైనా సరే, ఏ రూపంలో వచ్చినా సరే, కాబట్టి భార్య ద్వారా కానీ, లేదా భర్త ద్వారా కానీ, పిల్లల ద్వారా కానీ, ఆఫీసులో కానీ, లేదా బయట ద్వారా కానీ, వ్యాపారంలో కానీ, మనమున్న ఏ పరిస్థితి అయినా సరే, ఏ ఏరియా అయినా కానీ, అది మంచిదా చెడ్డదని కాదు, అది ఏ రూపంలో వచ్చినా సరే, ప్రభా ఇదిగో నేనున్నాను నాయన, here I am, ఇదిగో నేనున్నాను, here I am, ఇదిగో నేనున్నాను ప్రభువా, ఇదిగో నేనున్నాను ప్రభువా, నన్ను పంపించు. ఆ ద్వేషించే వారి దగ్గరికి నన్ను పంపించు, నేను వెళ్తాను. దేవుని బిడ్డ, నీవు నేను నిలబడకపోతే ఎవరు నిలబడతారు? సోదరుడ సహోదరి, యోసేపుని ఏ విధంగా తండ్రి పంపించాడో పరలోకపు తండ్రి ఈరోజు నిన్ను నన్ను పంపిస్తున్నాడు. నీవే నేనే. ఎక్కడ? మనల్ని పంపించిన స్థలంలో, మనల్ని పంపించిన ప్రాంతంలో. ఎస్, ఇది మన ఏరియా, ఏమిటి మనం చేయాలంతే, ఎవడో వచ్చి చేసేది కాదు. ఎందుకు నువ్వున్నావు, నేనున్నాను, మనం చేయాల్సిందే. కాబట్టి దేవుడు మనల్ని ఏర్పరచుకుంది, మనల్ని ఉంచింది ఎందుకంటే, మనల్ని పెట్టింది ఎందుకంటే మనల్ని చేయడానికి ప్రభు పంపిస్తున్నాడు. యోసేపును తండ్రి పంపించినట్లు వ్యతిరేకించే, విమర్శించే, ఆ విధంగా చంపాలనుకునే వారి దగ్గరికి పంపించినట్లు నిన్ను నన్ను పంపిస్తున్నాడు. సోదరుడ సహోదరి, యోసేపు కూడా అక్కడ నీతులు చెప్పడం చాలా ఈజీ, కానీ అన్నల దగ్గరికి అలా వ్యతిరేకించే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం చాలా కష్టము. ప్రభు కోరుచున్నాడు, అయ్యా ఇదిగో నేనున్నాను, నేనున్నాను. నశించే ఆత్మ, సత్యం తెలియని వారు, త్రాగుబోతులు, వ్యభిచారులు, ఆ విధంగా భర్త భార్యను చంపేస్తుంది, భార్య భర్తను చంపేస్తున్నాడు, తల్లి కుమారుడు చంపేస్తున్నాడు, కుమారుడు తండ్రిని చంపుతున్నాడు. ఎట్లాంటి లోకంలో ఉన్నామండి? ఎలా తగలబడిపోతుంది లోకము, ద్వేషంతో, పగతో, ఈర్ష్యతో, అనుమానంతో, ఆ విధంగా అపనమ్మకంతో, ఆ విధంగా నాశనం అయిపోతున్న లోకములో దేవుని బిడ్డ, చక్కని ఉద్యోగం చేయి, చక్కని వ్యాపారం నీకు దేవుడు ఇచ్చాడు, ఏమి చేయి, ఏదైనా చేయి, నువ్వు ఉన్నతమైన స్థితికి రా. కానీ నువ్వెక్కడ ఉన్నావో, దేవుడు నిన్ను ఎక్కడ పంపించాడో, ఎక్కడ పంపిస్తున్నాడో, అది ఉద్యోగం ద్వారా కానీ వ్యాపారం ద్వారా కానీ ఏదైనా సరే. అందరూ ఫుల్ టైం సేవకు వచ్చేయండి అని చెప్పట్లేదు. అయితే దేవుడు నిన్ను పంపించిన స్థలములో నీవే సాక్షివి, లేదా నీవే సాధనం ఆయనకు, వేరే సాధనం లేదు.